హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Ongole bulls lover Anil ఛానల్కు మరొకసారి స్వాగతం సుస్వాగతం అండి. సో ఫ్రెండ్స్, నిన్న మన ఛానల్ నుంచి ఒక వీడియో అనేది పోస్ట్ చేయడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కొత్త గిత్తలు కొన్నాడని చెప్పేసి అని ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీద చాలామంది చాలా వరకు చాలా డౌట్లు ఉన్నాయి, కొన్ని డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లను క్లియర్ చేసి, అలాగే ఈ యొక్క కొత్త గిత్తలతో భూపాలన్న గారు బేటా వేసిన వీడియో అనేది ఈ యొక్క ఛానల్లో మళ్ళీ పెట్టడం జరుగుతుంది.
తీత్తా తీత్తా.
ఆ వీడియోను చూడండి తప్పకుండా. సో ఫ్రెండ్స్, ఆ యొక్క డౌట్లు అనేది నేను క్లియర్ చేస్తాను ఫస్ట్ అయితే. సో ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క గిత్తలు అనేది సీనియర్ గిత్తలండి. ఈ యొక్క సీనియర్ గిత్తలు ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం కలనూతల గ్రామానికి చెందిన కటికల జస్వంత్ గారి నిన్నటి రోజున ఈ యొక్క గిత్తలను భూపాలన్న గారికి అమ్మడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఈ యొక్క గిత్తల రేటుకు వస్తే ఈ యొక్క గిత్తల రేటు వచ్చేసి అక్షరాల 8,30,000 రూపాయలకు కటికల జస్వంత్ గారు కలనూతల పాడు గ్రామము, పెద్దారవీడు మండలము, ప్రకాశం జిల్లా వారు అమ్మడం జరిగింది. కొన్నవారు వచ్చేసి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు ఈ యొక్క గిత్తలను కొనడం జరిగింది. సో ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క గిత్తలు వచ్చేసి సీనియర్ సైజులో ఈ యొక్క గిత్తలు ఆడుతున్నాయి. ఈ యొక్క గిత్తలు అనేది సీనియర్ సైజులో ఆడుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క గిత్తలు కూడా రీసెంట్గా 2 పందాలు ఆడాయి. సో ఫ్రెండ్స్, మీరు గమనించవచ్చు, ఇక్కడ భూపాలన్న గారు, కటికల జస్వంత్ వారి ఫ్యామిలీ, వాళ్ళు ఫొటోస్ చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ ఎందుకు, చూసేయండి, బేటా వీడియో వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క బేటా చూసి అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ను సపోర్ట్ చేయండి.
మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అనేది సరికొత్త వీడియోస్ మీ ముందుంచుతాను. So friends, thank you all of you. ఈ యొక్క వీడియో చూసి ఎంజాయ్ చేయండి. Thank you అండి.
వాడు ఏం పోయినాడు.
పోయినాడు వాడు ఏదో బియ్యాలు నాటి మళ్ళీ వచ్చాడు.
ఏయ్ బిర్యానీకి
అంత బుస్సు బుస్సు అనేది మొదలు కొట్టుకుంటారు ఎవడన్నా.
ఏయ్ గల్లి. ఏయ్ బిర్యానీకి.
చెయ్యి రెడీ చెయ్యి ఏంటి? ఓ ఓ ఓ చెయ్యి నిలబడేది. ఓ ఓ నాకు చేసుకుంటారా ఎవరన్నా?
ఏయ్.
గొలుసు తీసినప్పుడు
చెప్పి మొగదాడు లోపలికి వచ్చారు అట్ట చేయి ఇంకా చేయి కదలదు అట్ట అది.
ఆపినప్పుడు ఆపు చెయ్యి.
కానీ దగ్గర పెడతా.
ఆపినప్పుడు ఆపు చెయ్యి.
కానీ దగ్గర పెడతా.
ఇక్కడ పట్టుకొని ఆమె ఫోన్ పోతుంది ముందు.